V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ మద్దిలపాలెం కళాభారతి వద్ద ఈ నెల 23 నుండి 28 వరకు సంగీత నాటక వార్షికోత్సవాలు 6 రోజుల పాటు జరుగుతున్నాయి. ఈ యొక్క ప్రవేశానికి ఉచితము. ప్రతి ఒక్కరు వచ్చి తిలకించవచ్చు. ఇవి జాతీయ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రవేశం ఉచితం కాబట్టి దగ్గరలో ఉన్నవాళ్ళు ప్లస్ నాటక ఆకర్షణ కళాకారులు కూడా, సంగీత కళాకారులు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం తిలకించవలసిందిగా కోరుచున్నాం.
మేము ఇలా పట్టుకున్నాం కరెక్ట్గా, నువ్వు చెప్పకు. మేము అలాగే కావాలనే పట్టుకున్నాం. 28వ తారీఖు వరకు. Okay. Sriram. Visakha music and dance academy స్థాపించి 40 ఏళ్ళు అయింది. 39 సంవత్సరాలుగా ఈ వార్షిక ఉత్సవాలు అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ కళలకు కానాచిగా నిలవడమే కాకుండా విశాఖపట్నం కూడా కళలకు రాజధాని అవదానంలో ఇది సహాయపడింది అనడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఈ గత 22 సంవత్సరాలుగా చేస్తున్న వార్షిక ఉత్సవాలలో నిష్ణాతులైన కళాకారుని be it east, west, north, south ఎక్కడైనా సరే సంగీతం డివైన్ అనడానికి అర్థం చేసుకుంటూ అటు హిందుస్థానీ కానీ, కర్ణాటక కానీ, ఒడిస్సా కానీ ఏదైనా సరే అందరినీ అందులో నిష్ణాతులైన వాళ్ళు పెద్దవాళ్ళని పిలిచి సంగీతం వాళ్ళకి నాద విద్యాభారతి, నృత్యం వాళ్ళకి నాట్య విద్యాభారతి అని ఒక బిరుదును ప్రదానం చేస్తూ అందులో రమారమి 2.5 లక్షలు విలువ చేసే స్వర్ణ కమలాన్ని, ఇది ప్రపంచంలో ఎక్కడ ఎవరూ చేయనటువంటి ప్రక్రియని మా సిఎస్ఎన్ రాజు గారు ఆయన ఐడియా ఇది. వైభవ్ జ్యువెలర్స్ డే 1 నుంచి కూడా 24 ఏళ్ళ నుంచి వాళ్ళు ఇస్తున్నారు. ఈ స్వర్ణ కమలం, 1 లక్ష రూపాయల నగదు బహుమతి, నూతన వస్త్రాలు, ప్రశంసా పత్రం ఎక్సెట్రా అన్నీ ఇస్తూ సత్కరిస్తున్నాం మనం అందరం కూడా. మీరు అక్కడ పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం 23వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు 6 రోజుల పాటు. ఇందులో ప్రత్యేకత ఏమిటి అంటే అన్నీ కూడా జుగలబందీలు, అంటే ఎప్పుడూ సోలోలు కాకుండా ఇద్దరేసి కూర్చొని పాడేటట్టుగా ఉండేట్టుగా, కర్ణాటక అయినా ఇద్దరు, హిందుస్థానీ అయినా ఒకళ్ళు, అది ఇది ఇది డాన్స్ అయినా ఇలా చేసేట్టుగా ప్రయత్నం చేసి కమిటీ వాళ్ళందరూ కలిపి ప్రత్యేకత ఉండాలి అని చెప్పేసి ఇది prelude for 40th year function. Next year ఇంకా గ్రాండ్గా రకరకాల అన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఇది దానికి ముందు చేసేది ప్రీలూడ్ అన్న ఎప్టైజర్ లాగా. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ సుస్వాగతం, స్వాగతం పలుకుతూ మా అధ్యక్షులు వారు తొలి పలుకులు పలికిన తర్వాత కొన్ని ప్రోగ్రాం వివరాలు కూడా తెలియజేస్తాం.
హృదయపూర్వక స్వాగతం. మన కళాభారతికి ఈ నేషనల్ ఎమినెన్స్ అవార్డీ ఫంక్షన్ అనేది చాలా ముఖ్యమైన ఫంక్షన్. 6 రోజులు జరిగే ఈ ఫంక్షన్లో అన్ని రకాల మ్యూజిక్, డ్యాన్సు, డ్రామా, మనం ప్రదర్శించే అన్ని కళల్ని ఈ 6 రోజులు ప్రదర్శించడం ఒక భాగం. అలాగే మ్యూజిక్, డ్యాన్స్లో నిష్ణాతులైన వాళ్ళని మనం సన్మానించుకోవటం కూడా ఒక ముఖ్యమైన ఘట్టం. కళాభారతి మ్యూజిక్ డ్యాన్స్ అకాడమీ అయినా నాటకాలు, తోలుబొమ్మలాటలు, ఆధ్యాత్మిక ప్రసంగాలు, సాహిత్య కార్యక్రమాలు, అలాగే ఈ మధ్య మేము పిల్లలకు కూడా దేశభక్తులు, సంఘ సంస్కర్తల గురించి వ్యాసరచన పోటీలు కూడా నిర్వహిస్తున్నాం. మా ఉద్దేశం మెయిన్గా యంగ్ జనరేషన్లో ఈ కళల గురించి తెలిస్తే బాగుంటుందని. కళలు ఆయన యొక్క మేనిఫెస్టేషన్లో ప్రకృతి, తర్వాత ఈ కళలేనమాట నెక్స్ట్ నియరెస్ట్ టు గాడ్. అందువలన మనము ఈ కళలన్నీ ఉంటే ఇప్పుడు పిల్లలకి పాపం ఆ ఫోన్ చూసుకోవటమే సరిపోతున్నది. వాళ్ళకి వ్యాయామం, ఈ కళలు ఉంటే ఇప్పుడు జరిగే ఈ దుశ్చర్యలు జరగవు అనమాట. ఊరికనే డిప్రెషన్లోకి వెళ్తాం, లేకపోతే స్పాంటేనియస్ డెసిషన్స్ తీసుకోవటం అనేది. ఆ విధంగా ఇప్పుడు కళలు, ఆటలు ప్రతి జీవితంలో భాగం అయినప్పుడు వాళ్ళ వ్యక్తిత్వం కానీ, వాళ్ళ ఆరోగ్యం కానీ, వాళ్ళ జీవన విధానం కానీ డిఫరెంట్గా ఉంటుంది. డిసిప్లైన్ అన్నీ ఏర్పడతాయి. ముఖ్యంగా కొత్త జనరేషన్కి అలాంటివన్నీ అలవాటు చేయాలనేది, అలాగే అందరి సహకారంతో మన విశాఖపట్నాన్ని సాంస్కృతిక రాజధానిగా చేయటానికి వీలైంది మనకు. ఇంకా మనం ఇంకా మంచి మంచి పనులు ఏమైనా ఎవరు సలహా ఇచ్చినా మేము ఆర్థిక భారం అనుకోకోకుండా అన్నీ జరపటానికి మేము సన్నద్ధులమై ఉన్నాము. ఈ సంవత్సరం మా ప్రపంచ మహా తెలుగు సభల వాళ్ళు ఒక ట్రయల్ ప్రోగ్రామ్ని గజల్ శ్రీనివాస్ దాని సమన్వయకర్తగా ఉన్నారు.
ఇక్కడ డే లాంగ్ ప్రోగ్రామ్ను ఒకటి అరేంజ్ చేస్తా ఉన్నారు. 31st final 31 August ఆదివారం.
31. ఆదివారం
ఆ రోజు మన నార్త్ కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న అందరు కళాకారుల్ని, అన్ని రంగాల్ని, మెయిన్లీ స్టూడెంట్స్ని ఇన్వాల్వ్ చేస్తూ మంచి ప్రోగ్రాం జరుగుతున్నది. మన ప్రోగ్రామ్స్ 28 వరకు ఉన్నవి, ఆ 31 అది ఉంది. మీరందరూ వీటికి సహకరించి జనబాహుళ్యంలో తీసుకెళ్ళి అందరూ వీటిని వీక్షించేటట్టు చేస్తారని మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
అవుతుంది. మొదటి రోజు ఫంక్షన్లో నిష్ణాతులు వైలన్లో ద్వారం ఫ్యామిలీ అంటే పిరేల్ నాయుడు గారు అంటారు. అటువంటి ఫ్యామిలీలో ఉన్నటువంటి 84 ఏళ్ల వైలన్ విద్వాంసులు ఇప్పటికే 2-3 గంటలు కచేరీ చేస్తున్న ద్వారం దుర్గా ప్రసాదరావు గారు సంగీత నాటక అకాడమీ అవార్డీ. ఆయనకి ఈసారి నాద విద్యా భారతి అనే బిరుదుతోటి స్వర్ణకమలం, 1,00,000 రూపాయల క్యాష్ అవార్డు, నూతన వస్త్రాలు వగేరా వగేరా అన్నీ ఇస్తూ సన్మానం చేస్తున్నాం. ఇది విజయనగరం మహారాజా స్థాపించిన 3 కాలేజీలో చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందులో ఈ దోశ కూడా ఉండదు. అటువంటి ప్లేస్లో మ్యూజిక్ కాలేజీలో విద్య నేర్చుకుని అందులోనే లెక్చరర్గా పనిచేసి అక్కడే ప్రిన్సిపల్గా కూడా పనిచేసిన ద్వారకం దుర్గాప్రసాదరావు గారికి ఎవరి చేతుల మీదుగా ఇస్తే అప్రోప్రియేట్గా ఉంటుందని అందరం ఆలోచించి అశోక్ గజపతి గారు అయితే ఆ కాలేజీ స్థాపించిన వారి సంస్థాపకులు కాబట్టి వారు బాగుంటుందని ఆలోచించి వారిని మార్చిలోనే రిక్వెస్ట్ చేయడం వల్ల వస్తూ ఉన్నారు. వారు మనం ఇక్కడ అనుకున్న వెంటనే రాజుగారు అడిగిన తర్వాత వారు గవర్నర్ గారు అయ్యారు. అదొక అదృష్టం మనకి. మనం ఎవరిని పిలిచినా ఎప్పుడు పిలిచినా ఇది. అలాగే వీరికి విశిష్ట అతిథిగా జస్టిస్ సోమయాజులు గారు. ఈ సోమయాజుల దూర్వాసుల సుబ్బారావు గారు అబ్బాయి హైకోర్టు జడ్జి. ఇంకో విశేషం ఏమిటంటే సుబ్బారావు గారు మా ఫౌండర్ ట్రస్టీ, వారి అబ్బాయి సోమయాజులు గారు, ఆయన ముఖ్య విశిష్ట అతిథిగా వస్తున్నారు. వీళ్ళిద్దరి చేతుల మీదుగా కూడా ఈ అవార్డు ఫంక్షన్ 23వ తారీఖుని 6:15 సాయంత్రం జరుగుతుంది. ఒక గంట నిడివి ఉంటుంది. అది అయిన వెంటనే 7:30కి దుర్గాప్రసాదరావు గారి తమ్ముడు సంగీత విద్వాన్, అతను కూడా చాలా పెద్ద విద్వాంసుడు ద్వారం సత్యనారాయణరావు గారి, అలాగే నీలాద్రిరావు వైలం యుగళం ఉంటుంది. యుగలం ఇందాలు అనుకున్నాం కదా, ఏది చేసినా ఇద్దరేసి ఉండాలి ఈసారి అని చెప్పని, అందుకని యుగలం ఉంటుంది. వారికి మృదంగంపై వైలన్పై కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు సహకరిస్తున్నారు. రెండవ రోజు అంటే ఆదివారం నాడు ఇంతవరకు విశాఖపట్నం హిస్టరీలో ఎక్కడా జుగల్బందీ జరగల.
ఈసారి ప్రప్రథమంగా Visakha music and dance academy Karnataka సంగీతం, హిందుస్థానీ గాత్ర సంగీతం కలిపి యుగళ గీతాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యుగళ గీతాన్ని ముఖ్య అతిథిగా వస్తున్న వారు ఎవరంటే వైస్ అడ్మిరల్, ఈయన మహా విశిష్ట పురస్కారం పొందినటువంటి వైస్ అడ్మిరల్ పెండార్కర్,
పరమ విశిష్ట, పరమ
పరమ విఖ్యాత విద్వాంసురాలు హిందుస్థానీ. అలాగే కర్ణాటక గాత్రంలో Purnima Krishna from Mumbai, east to west లాగా వాళ్ళిద్దరూ కలిసి ఇక్కడ మన దగ్గర జుగలబందీ కార్యక్రమం చేయబోతున్నారు. రోజు కానీ ఇద్దరు కలిపి యుగళం విష్ణు భట్ల సిస్టర్స్, వాళ్ళిద్దరూ ఒకరు ప్రిన్సిపాల్, ఒకరేమో IT కంపెనీలో పెద్ద ఆఫీసరు, వాళ్ళు కలిపి యుగలబందీ పాడతారు. వాళ్ళు కూడా విద్వాంసులు, చాలా పెద్దవాళ్లే వాయిస్తున్నారు సహకార వాద్యం. మూడవ రోజు వచ్చేటప్పటికి బెంగళూరు బ్రదర్స్,
నాలుగు
నాలుగో రోజు బెంగళూరు బ్రదర్స్. వాళ్ళిద్దరూ కూడా ఓన్ బ్రదర్స్ కాదు, కానీ సంగీతం వాళ్ళిద్దరిని అన్నదమ్ములుగా చేర్చింది, చైతన్య బ్రదర్స్ లాగా వాళ్ళు చక్కటి కచేరీ ఇక్కడ చేయబోతున్నారు.
మన చైతన్య బ్రదర్స్,
ఇక ఐదవ రోజు వచ్చేటప్పటికి హరిలీలా కల్పతరు అని 33 మంది కూచిపూడి కళాభారతి ఆర్టిస్టులు బెంగళూరు నుంచి వస్తున్నారు.
కళాకారు.
అందులో 11 మంది చిన్నపిల్లలు, అంటే 9 ఏళ్ళ నుంచి 12 ఏళ్ళు 13 ఏళ్ళ పిల్లలు 11 మంది, మిగతా వాళ్ళందరూ పెద్దవాళ్ళు. మొత్తంగా వెరసి 33 మంది కళాకారులు బెంగళూరు నుంచి వచ్చి ఈ శ్రీకృష్ణ హరిలీలలు అని కల్పతరు అని చెప్పని, అంటే దశావతారాలు అన్నీ వస్తాయి అందులోకి, హరిలీల కల్పతరు ఆ ప్రోగ్రాం జరుగుతుంది వేళ. అది లెడ్ బై, ఇది ఒక బెంగళూరులో ఒక కళాక్షేత్రం ఉంది, భారత కళా గాన నాట్య గురుకులం. దాని లీడరు వసంత్ కుమార్ కిరణ్ అని చెప్పి ప్రిన్సిపాల్ డాక్టర్, ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ పద్యాల్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, మనం ప్రచారం చేయాలి, తెలుగు సంస్కృతిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆఖరి రోజున ఎప్పుడు కూడా పౌరాణిక పద్యనాటకం పెట్టడం కళాభారతిలో ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈసారి ఖడ్గ తిక్కన, శ్రీ ఖడ్గ తిక్కన చారిత్రాత్మక పద్య నాటకం, ఇది చాలా గొప్పది. 38 కళాకారులు విజయవాడ నుంచి వస్తున్నారు. అవుతుంది. అయినప్పటికీ చెప్తాను, అయినప్పటికీ అందరికీ ఉచితంగా, అంటే ఇందాక రాజుగారు చెప్పినట్టుగా నెక్స్ట్ జనరేషన్ మన సంస్కృతి సాంప్రదాయాలు వెళ్ళాలి. వెళ్ళాలి అంటే డబ్బులు ఇచ్చి తీసుకోమంటే వెళ్ళరు. ఇలాగైనా నేర్పాలనే ఉద్దేశంతో కళాభారతి అందరికీ ఫ్రీగా పెడుతోంది.
మేము చెబితే మేము వచ్చిన 10 మందికి చెప్పగలం, మీరు ఒక స్ట్రోక్తో కోట్లాది మందికి చెప్పే కెపాసిటీ మీకు మాత్రమే ఉంది. అది వారు మాట్లాడతారు.
గత 39 సంవత్సరాల నుంచి తోటి గుర్తింపు పొందాలని చెప్పి పెద్ద పెద్ద కళాకారులు అందరూ కూడా కోరుకుంటారు. అలాంటి పర్టికులర్గా ఈ కార్యక్రమం నాద విద్యాభారతి,
నాట్య.
నాట్య విద్యాభారతి, నాద విద్యాభారతి అవార్డులు కావాలని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా కోరుకుంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి 2001 సంవత్సరం నుంచి పెద్ద పద్మభూషణ్ వాళ్ళందరూ అందరూ కూడా అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ అవార్డులు ఇవ్వటం జరిగింది.
అందరూ అనుకుంటారు వ్యాపారస్తులకి ఈ కళతో సంబంధం ఏంటి అని. ఒకటే సంబంధం, ఎందుకంటే కళ అనే దానికి చాలా మంచి అందరూ అభిమానించే విషయంలో భగవంతుడి తర్వాత మనము అభిమానించేది కళని. ఇది మనకి తరతరాలుగా ఇది ఒక చరిత్రలో ఒక మరుపు రానిది, మరవలేనిది. అంటే భక్త తుకారాం దగ్గర నుంచి తీసుకున్నా, మన పోతన గారు ఎవరిని తీసుకున్నా భగవంతుడికి కాదు, మన ఆ రోజున భగవంతుడిని కావాలనుకున్నాం, ఈ రోజున టీనేజ్కి కావాల్సింది పీస్ ఆఫ్ మైండ్. అలాంటిది ఈ కళతో మనము సాధించుకోగలము.
బాగుంది ప్రేయర్ ప్రోగ్రామ్ బాగా చేశారు.
అలాంటి దానికి ఈరోజు రాంబాబు గారు నుండి ఈ కళాభారతి ఫౌండర్స్ అందరూ కూడా దీన్ని ఎంతో చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు.
బాగా కవర్.
అలాంటి దానిలో మనమందరం
ప్రైవేట్ ప్రోగ్రామ్స్ స్కూల్స్ దీంతో పాటు పొట్టి శ్రీరాములు కూడా పంపించేసి దీంట్లో
కూడా ఒక నీటి బిందువులాగా సహకారం అందించగలిగితే ఇప్పుడు జరుగుతున్న యువతకి మనం ఎంతో అడ్వాంటేజ్, అంటే అడ్వాంటేజ్ కంటే మీరందరూ కూడా దాన్ని ఇందాక అందరూ చెప్తున్నట్టు మీరే దాన్ని ముందుకు తీసుకెళ్ళగలరు.
పెట్టారు.